నెల్లూరు సండే మార్కెట్ సమస్యకు శాశ్వత పరిష్కారానికి ప్రణాళికలు. సండే మార్కెట్ను పరిశీలించిన రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ గారు. వర్షాల సమయంలో నీరు నిలిచి తీవ్ర ఇబ్బందులు పడుతున్న సండే మార్కెట్ వ్యాపారస్తులు. సండే మార్కెట్ రోడ్డు ఎత్తు పెంచే పనులు సోమవారం నుంచి ప్రారంభం. అభివృద్ధికి ఆక్రమణదారులు సహకరి ప్రారంభం. డ్రైన్లు పూడిపోవడమే వర్షపు నీటి నిల్వకు కారణం. రూ.165 కోట్లతో తిరిగి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులు ప్రారంభం. నెల్లూరు సండే మార్కెట్ ప్రాంతంలో రోడ్డు ఎత్తును పెంచే పనులను సోమవారం నుండి ప్రారంభిస్తున్నట్లు రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ గారు తెలిపారు. సండే మార్కెట్ ప్రాంతాన్ని మంత్రి ఆకస్మికంగా పరిశీలించారు. వీధి వీధి తిరిగి రోడ్ల స్థితిని, డ్రైన్ల పరిస్థితిని తనిఖీ చేసి అధికారులను అడిగి తెలుసుకున్నారు. దుకాణదారుల సమస్యలను ఆరా తీశారు. డ్రైనేజీ సమస్య శాశ్వత పరిష్కారానికి ప్రణాళిక సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు. నెల్లూరును దోమలరహిత నగరంగా తీర్చిదిద్దుతామని మంత్రి నారాయణ స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ నందన్తో పాటు మాజీ municipal chairperson Tallapaka Anuradha, 44 division president Yedukondalu, 45వ division president Sujan, 46వ division president Mahendra, TDP ముఖ్య నేతలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మీకు అందరికీ తెలిసిందే, నెల్లూరులో సండే మార్కెట్ పరిసర ప్రాంతాల్లో వర్షాలు వస్తే వర్షాలు ఒక రోడ్డు అయితే పర్టికులర్గా పూర్తిగా నీళ్ళలో ఉండిపోతుంది. అటు వ్యాపారస్తులకి ఇబ్బంది, వచ్చిన వాళ్ళకి కూడా ఇబ్బంది జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క అడ్డ రోడ్లలో డ్రైన్స్ ఉన్నాయి. డ్రైన్స్ అనేవి క్లోజ్ అయిపోయినాయి. డ్రైన్స్ క్లోజ్ అవటం వల్ల వచ్చిన వాటర్ ఎక్కడికక్కడ స్టాగ్నేషన్ అయిపోతుంది. దానివల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారని ఇక్కడున్న ప్రజాప్రతినిధులు వాళ్ళందరూ యాక్చువల్గా చెప్పడం జరిగింది. దాని మీద ఈరోజు యాక్చువల్ ఇక్కడ పొగతోటలో ఉన్నటువంటి ఈ సండే మార్కెట్, సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఎదురుగా ఉండే సండే మార్కెట్ని విజిట్ చేయడం జరిగింది. నిజంగానే అక్కడ చూస్తే డ్రైన్ అంటూ లేదు. అధికారులు కూడా చెప్పారు, ఇమీడియట్గా ఆ డ్రైన్స్ అన్నీ ఓపెన్ చేస్తే తప్ప వర్షాలు వస్తే నీళ్లు పోవని. అందువల్ల ఇప్పుడు అధికారులకు ఆదేశిస్తున్నాను, ఇమీడియట్గా డిజైన్ చేసి. ఇప్పుడు గచ్చుకాలువ ఒకటి ఉంది ఇక్కడ, గచ్చుకాలువకి ఈ రోడ్లలో నీళ్ళు పోయి పోవాలి. గచ్చుకాలువకి నీళ్ళన్నీ పోతే అవి వెనక్కి దంతున్నాయి. ఎందుకంటే గచ్చుకాలువ యొక్క వెడల్పు తగ్గించేశారు, అటు ఇటు ఆక్యుపై చేసి. నెల్లూరులో మనకు మంచి కెనాల్స్ ఉన్నాయి, అవి ఇరిగేషన్ కెనాల్స్ ఒరిజినల్గా, అవి డ్రైనేజ్ కెనాల్స్గా మార్చారు. ఒరిజినల్ ఒక్కొక్కటి 40 అడుగులు, 50 అడుగులు, 35 అడుగులు. ఇప్పుడు అవన్నీ ఒక్క అడుగు 2 అడుగులకు వచ్చినాయి. మినిమం సైజు లేకుండా ఉంటే 2017లో నెల్లూరులో వర్షం వచ్చేటైతే సగం టౌన్ మునిగిపోయిందో ఫ్యూచర్లో కూడా అట్టే జరగద్ది.
అలాంటి జరగకుండా ఉండాలంటే మనం ఉయ్యాల కాలువ కానీ, రామిరెడ్డి కెనాల్ కానీ, తర్వాత మల్లప్ప కెనాల్ కానీ, అదేవిధంగా దీని పేరు గచ్చు కాలువ కానీ, వాటి బ్రాంచెస్ కెనాల్స్ అన్నింటినీ వైడెన్ చేయాలి.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.